జగన్ జమానాలో నిధులు విధుల్లేక నిరుత్సాహపడిన సర్పంచులు కొత్త ప్రభుత్వంపై కొండంత ఆశలు పెట్టుకున్నాయి. గతంలో సర్పంచ్ల పోరాటానికి అండగా నిలిచిన పవన్ కల్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడంతో పంచాయతీలకు ఇక పూర్వవైభవం వస్తుందని, పల్లెల్లో ప్రథమ పౌరులు మళ్లీ తలెత్తుకుని తిరగొచ్చని విశ్వాసం నెలకొంది.
పల్లెలే దేశానికి పట్టుగొమ్మలన్న మహాత్ముడి మాటలకు వక్రభాష్యం చెప్పిన వైకాపా ప్రభుత్వం పల్లె పాలకులకు కనీసం పాలేరులకిచ్చే గౌరవం కూడా ఇవ్వలేదు. ఆర్థిక సంఘం నిధులను పూర్తిగా దారి మళ్లించి పంచాయతీలను నిర్వీర్యం చేసేసింది. ఐదేళ్లుగా నిధులు లేక చాలా పంచాయతీలు అచేతనావస్థలో ఉండిపోయాయి. గ్రామాల్లో అభివృద్ధి కరువైంది. దీనికి తోడు గ్రామ సచివాలయాల నిర్వహణను పంచాయతీలకే అప్పగించారు. పర్యవేక్షణ మాత్రం రెవెన్యూ శాఖకు ఇచ్చారు. సచివాలయాల్లో ఫర్నిచర్, స్టేషనరీతో పాటు సదుపాయాల కల్పన బాధ్యతను పంచాయతీలకు ఇచ్చారు. కనీసం పంచాయతీలు సాధారణ నిధులు ఖర్చు చేయడానికి కూడా కొర్రీలు వేశారు. కూటమి సర్కారు అధికారంలోకి రావడంతో వైకాపా ప్రభుత్వం లాగేసుకున్న అధికారాలన్నీ తిరిగి అప్పగిస్తారని సర్పంచులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
చాలా ఇబ్బంది పడి ఎలాంటి పనులు చేయలేక, ఊళ్ళో తిరగలేక, జనాలతోటి చాలా మాటలు పడాల్సిన పరిస్థితి వచ్చి ఎందుకు సర్పంచ్ అయ్యామా అని చెప్పేసి బాధతోటి మేము చాలా నలిగిపోయాము. ఈ గవర్నమెంట్ వంద పర్సెంట్ మేము చేస్తారని చెప్పేసి నమ్ముతున్నాం.
కనీస మౌలిక సదుపాయాలు కూడా గత ప్రభుత్వం కల్పించలేదు. ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి అన్ని సౌకర్యాలు కల్పించి గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాధిస్తామని చెప్పడం మా పంచాయతీరాజ్ ఛాంబరు సర్పంచ్ సంఘం తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
గత ఐదేళ్లలో పంచాయతీలకు కేంద్రం ఇచ్చిన నిధుల్ని వైకాపా సర్కార్ లాగేసుకోవడంతో గ్రామాల్లో అభివృద్ధి చేయలేకపోయామనే భావనలో సర్పంచులున్నారు. ఇప్పుడు కూటమి సర్కార్ రాకతో మార్చి నెలలో విడుదలైన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులపై ఆశలు పెట్టుకున్నారు. గత ఐదేళ్లలో సర్పంచుల మీద కక్ష కట్టిన జగన్ వారి హక్కుల కోసం పోరాడితే కేసులు పెట్టి వేధించారు. వీటి నుంచి విముక్తి కలుగుతుందనే ఆశాభావంతో ఉన్నారు. వైకాపా ప్రభుత్వం సర్పంచుల చెక్ పవర్ కూడా లాగేసుకోవడంతో గ్రామాల్లో కనీసం పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్న నమ్మకం తమకు ఉందంటున్నారు.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు బ్యాంక్ అకౌంట్ అకౌంట్లో వేయకుండా ఆ డబ్బులు కూడా మొత్తం సంక్షేమానికి ఈ జగన్మోహన్ రెడ్డి వాడుకున్నారు. కావున దయవుంచి మాకు రావాల్సిన నిధులు మొత్తం మాకు పంచాయతీలు జమ చేయవలసిందిగా మన కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్ని మేము కోరుతున్నాం.
ఓ సర్పంచ్ అంటే విలువ లేకుండా చేసేసారు. మేము ఇచ్చాం, అమ్మ ఓడి ఇచ్చాం, నాన్న ఓడి ఇచ్చాం, నాన్న బొడ్డు ఇచ్చాం, ఇవన్నీ చెప్పుకోవడం కాదు. వైసీపీ గవర్నమెంట్లో మేము నాశనం అయిపోయాం. వైసీపీ వాళ్ళని కూడా నేను అడుగుతా, వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ ఏమైనా ఉందో అని నేను అడుగుతా. ఎవరికి న్యాయం చేయలే. ఈ గవర్నమెంట్ దెబ్బకి మాకు అసలు మైండ్ పోయిందండి. మాకు ఉండేది ఇంకో టూ ఇయర్స్ అని టైం అండి. ఈ లోపు ఏదైనా ఇచ్చాను, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చారనుకోండి, మేము డెవలప్మెంటేషన్ చేసుకుంటాం.
గ్రామాల్ని మళ్ళా మేము అభివృద్ధి పథంలో నడిపించుకుంటామని మేము నమ్ముతున్నాం. ఎన్డీఏ గవర్నమెంట్ మీద మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందని తెలియపరుచుకుంటా ఉన్నాం.
ఇటీవలే గ్రామాల్లో తాగునీరు, రహదారులు, పారిశుద్ధ్యం, వైద్యం తదితర అంశాలపై పంచాయతీరాజ్ శాఖ అధికారులతో ఉప ముఖ్యమంత్రి పవన్ చర్చించారు. వాటి బలోపేతానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. దీంతో పంచాయతీలకు నిధులతో పాటు పూర్వ వైభవం వస్తుందని సర్పంచులు ఆశిస్తున్నారు.